సబ్బులకి సర్వసాధారణంగా ఇలా వెనకాల తడి తడిగా అయిపోయి మెత్తగా అయిపోతుంది. అలాంటప్పుడు ఇలాంటి జండు బామ్ మూతలు కానీ మెంతో ప్లస్ మూతలు కానీ ఇలా ఈ విధంగా గట్టిగా నొక్కేసి మనం వాడుకున్నట్లయితే ఆ సబ్బు వెనక భాగం మెత్త మెత్తగా తడి తడిగా అయిపోకుండా ఉంటుంది. ఇప్పుడు రెండవ టిప్ చూద్దాం. అప్పటికప్పుడు హుక్స్లు వేసుకోవాలంటే మనకి టైం పట్టేస్తుంది. అప్పటికప్పుడు టెంపరీగా హుక్ మనం ఇలా పెట్టేయచ్చు. నేను చూపిస్తున్న విధంగా ఫస్ట్ హోల్ చేసి ఆ హోల్లోంచి నేను చూపిస్తున్న విధంగా పెట్టి వెనక్కి తిప్పండి. ఇది టెంపరీగా మనకి యూజ్ అవుతుంది. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇలా ఈ విధంగా పెట్టి వెనక్కి తిప్పితే అది అప్పటికప్పుడు ఉపయోగపడుతుంది.
నిమ్మకాయ మనం కట్ చేసి రసం తీసేటప్పుడు అందులో రసం ఉండిపోతుంది. ఆ డొప్ప వెనక్కి అలా ఉండిపోయి అందులో రసం ఉండిపోతుంది. కాబట్టి ఇలా కట్ చేసి పెట్టి మీరు పిండి చూడండి, అందులో ఉన్న రసం అంతా వచ్చేస్తుంది. లేదా చెక్కలుగా కూడా కట్ చేసుకొని సైడ్స్ మీరు ఇలా నేను చూపించిన విధంగా చాక్తో ఘాట్లులాగా పెట్టుకొని మీరు పిండి చూస్తే మొత్తం రసం అంతా వచ్చేస్తుంది. ఇలా అన్నమాట. చాక్తో సైడ్ ఇలా ఘాట్లా పెట్టుకోవాలి. అప్పుడు ఆ డొప్ప మొత్తం అంతా తిరగబడి రసం వచ్చేస్తుంది. బెడ్షీట్స్ కానీ, దుప్పట్లు కానీ, నవారు కానీ, ఇలాంటి మాప్ స్టిక్స్ కానీ బట్టల సోడా వేసి మీరు శుభ్రం చేస్తే కనుక అంతా కూడా వచ్చేస్తుంది.
మురికంతా
నేనైతే ఈ మాప్ స్టిక్ని ఇందులో పెట్టి మీకు చూపిస్తాను. వేడి నీళ్ళలో సోడా వేసి ఇది అలా వదిలేయండి. ఒక టెన్ మినిట్స్ వదిలి జాడిస్తే మురికంతా వచ్చేస్తుంది. ఇలాంటి పీవీసీ పైపు తీసుకొని దాన్ని చిన్న ముక్క కట్ చేసి ఈ ముక్క తీసుకొని చీపురుకి వెనకాల ఇలా తగిలించేయండి.
టైట్గా
అనిపిస్తే కనుక కొన్ని పుల్లలు తీసేసి పక్కకి అప్పుడు దీనిని లోనకి పోనిచ్చి అలా పెట్టి ఉంచండి. ఇప్పుడు ఏం చేయాలో మీకు చూపిస్తాను. ఈ విధంగా పెట్టినప్పుడు అలా ఉంటుంది. ఒక గులకరాయి తీసుకొని మధ్యలో ఇలా దూర్చండి. ఇది ఇంకా అయిపోలేదు. నెక్స్ట్ ఒక బాటిల్ తీసుకోండి. వాటర్ బాటిల్ అవ్వచ్చు, కూల్ డ్రింక్ బాటిల్ అవ్వచ్చు. అది తీసుకొని ఎలా పెట్టాలో మీకు చూపిస్తాను. మిగిలిన పుల్లలన్నీ కూడా ఇలా నేను పెట్టేస్తున్నాను. ఇది ఇప్పుడు రెడీ అయిపోయింది. ఈ బాటిల్ కట్ చేసి కొంచెం పెద్దగానే కట్ చేసుకోండి. నేను కట్ చేసినప్పుడు కొంచెం చిన్నది అయిపోయింది, కొంచెం పొడవుగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు దీనిని ఇలా లోనికి పోనిచ్చి చీపుర్ని స్టవ్ పైన వేడి చేసి నొక్కండి. మామూలుగా ఇలా చేసుకోవచ్చు, ఇంకా గొట్టం ఎందుకు అనుకోవచ్చు మీరు. ఆ గొట్టం ఉంది కాబట్టే ఆ ప్లాస్టిక్ బాటిల్ అంటుకుంటుంది, ఇంకా రానే రాదు. ఆ గొట్టం లేనప్పుడు ఆ చీపురికి అంటుకున్న మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. ఇది best tip, చాలా బాగా యూజ్ అవుతుంది.
పప్పు మెత్తగా
అయిపోయి ఒక్కోసారి తినాలనిపించదు. చూడడానికి పప్పు పప్పుగా ఉండాలి, బాగా ఉడికిపోవాలి, టేస్టీగా ఉండాలి అంటే ఇలా చేసుకోండి. కుక్కర్లో పప్పు పెట్టుకోండి. దానికంటే ముందు కొంచెం నెయ్యి వేసి కందిపప్పు పెసరపప్పు రెండు కూడా, అంటే పెసరపప్పు తక్కువ తీసుకోండి, కందిపప్పు ఎక్కువ తీసుకొని
నెయ్యిలో వేయించేసుకొని అందులో వెల్లుల్లి,
ఒక ఐదు పచ్చిమిర్చి ముద్ద చేసి వేసేయండి. ఈ మామిడికాయ ముక్కలు మధ్యలో పెట్టి వాటర్ అది పోసేసి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోండి. మూడు విజిల్స్ వచ్చేసిన తర్వాత మూత ఓపెన్ చేసి ఆ పప్పు మొత్తం కలిపేసుకోండి. మరీ మెదపకూడదు, కలిపేయండి. మామిడికాయ ముక్కలు పప్పు రెండు కలిపేసి ఉప్పు కారం కూడా వేసేసి కొంచెం వాటర్ పోసి జస్ట్ గరిటతో ఇలా కలపండి అంతే, మెదపొద్దు. మెదిపితే మెత్తగా అయిపోతుంది. ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి అలా వదిలేసి ఇప్పుడు పోపు పెట్టేసుకోండి. అంతేనండి, సింపుల్గా రెడీ అయిపోయింది కదా.
మామూలుగా పాలల్లో కానీ టీలో కానీ బెల్లం వేయగానే ఇరిగిపోతుంది. నేను చెప్పిన ఈ టిప్ ఫాలో అవ్వండి. అసలు ఎంత మరగపెట్టినా సరే బెల్లం వేసిన తర్వాత కూడా పాలు కానీ టీ కానీ విరగకుండా ఉంటాయి. మనం వాడే బెల్లంలో చాలా రకాలు ఉంటాయి కదండి. కొన్ని నల్లగా ఉంటాయి, కొన్ని ఎర్రగా ఉంటాయి, కొన్ని మెత్తగా ఉంటాయి, కొన్ని గట్టిగా ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పిన బెల్లం మీరు తెచ్చుకోండి. దీనిని బూరిగ బెల్లం అంటారు ఇటువైపు మేము ఉండే చోట. మరి దీన్ని ఏ పేరుతో పిలుస్తారో నాకు కరెక్ట్గా తెలియదు. బూరిగ బెల్లం అంటే మాత్రం కిరాణా షాప్లో ఇస్తారండి. ఇది గట్టిగా ఉంటుందన్నమాట, పటిక బెల్లం లాగా గట్టిగా ఉంటుంది. దీనిని బండతో దంచి ఈ విధంగా పౌడర్ చేసుకోండి. మిక్సీలో వేసినా సరే అది బ్లేడుకు పట్టేస్తుంది. వేడి చేస్తే కొంచెం మెత్తగా అవుతుంది, లేదు ఇలా బండతో కొట్టేసుకుంటే పౌడర్లాగా అయిపోతుంది. ఈ పౌడర్ని మీరు స్టోర్ చేసుకోండి ఒక సీసాలో. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇవి నిన్నటి పాలు. నిన్నటి పాలల్లో మీకు బెల్లం వేసి చూపించాను కదా, విరగలేదు. మీరే చూస్తున్నారు కదా, టీ పౌడర్ వేసిన తర్వాత కూడా మరిగించాను, మరిగించినా సరే విరగలేదు. ఇక చివరిగా ఒక చిన్న విషయం చెప్తాను. ఇలా చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఇది ఆవ నూనె అనమాట. ఆవ నూనె మీకు తెలిసే ఉంటుంది, తెలియకపోతే మాత్రం ఇది యూజ్ అవుతుంది. నేను కొత్తిమీర టమాటా పచ్చడి చేశానండి. ఆ పచ్చట్లో ఈ ఆవ నూనె వేసి పోపు పెడుతున్నాను. ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ నిల్వ ఉంటుందన్నమాట. నిల్వ ఉండడం కోసం కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి నేను పోపు పెడుతున్నాను. పచ్చడి క్వాంటిటీ కూడా చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఆ మాత్రం నూనె అయితే పడింది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.